నా జీవితంలో ఎన్నో ఎదురుదెబ్బలు చూశాను. నా అనుకున్నవాళ్లు ఎందరో నన్ను దూరం చేసినా, నమ్మిన వాళ్లే మోసం చేసినా, ఎన్ని అవమానాలు ఎదురైనా నేను ఎప్పుడూ బాధపడలేదు. నేను ఎవరినీ నిందించలేదు. ఎందుకంటే నన్ను దూరం చేసుకున్న ఒక్కో బంధం నుండి ఒక్కో పాఠం నేర్చుకున్నా కాబట్టి.
ఇది కలియుగం. ఇంట్లో రాముడిలా ఉండాలి, శాంతంగా, నిజాయితీగా, ధర్మంగా. కాని బయట ప్రపంచంలో అడుగు పెడితే కృష్ణుడిలా ఉండాలి, తెలివిగా, వ్యూహంతో పరిస్థితిని అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఇద్దరి మధ్య తేడా చిన్నదే కానీ చాలా లోతైనది. కృష్ణుడు చెప్పేది ఏమిటంటే, లక్ష్యం గెలుపు, దానికి సరైన మార్గం, సరైన ప్లాన్, సరైన టైమింగ్ ఉపయోగించాలి. ఆలోచించి అడుగు వేస్తే విజయం ఖాయం.
అప్పుగా తీసుకున్న డబ్బులు సమయానికి తిరిగి ఇవ్వకపోతే నీ అవసరాలు కాదుకుని ఒక మంచి మిత్రుణ్ణి కోల్పోతావు. ఖచ్చితంగా నీకెంతటి కష్టం వచ్చినా ఇంకోసారి ఆ మిత్రుణ్ణి సహాయం అడగలేవు. ఒకవేళ సిగ్గు, సరం, మానం, లజ్జ, మర్యాద ఇడిచిపెట్టి అడిగినా ఆ మిత్రుడు ఉన్నా కూడా లేవనే చెప్తాడు.
వారానికి 7 రోజులు, నెలకి 4 వారాలు, 12 నెలలకి ఓ సంవత్సరం, ఒక సంవత్సరానికి 365 రోజులు. మనల్ని సంతోషపెట్టే ఇన్ని రోజులు, ఇన్ని సందర్భాలు మనకున్నా మనం మాత్రం ఆ రోజుల తర్వాత వచ్చే ఆదివారం కోసం ఎదురు చూస్తుంటాం. మిగిలిన రోజులను కష్టంగానో బలవంతంగానో గడిపేస్తూ వృధా చేస్తుంటాం. కానీ అదే మనం చేసే అతిపెద్ద తప్పు. గడిచిన కాలం వెనక్కి రాదు. అందుకే రేపటి గురించి ఎదురు చూస్తూ కాదు, ఈ రోజు ఎలా సంతోషంగా గడపాలో ఆలోచించు.
ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపించే రోజులు కాదు, మనల్ని కొట్టాలనే ఆలోచనే పుట్టకుండా చేయాల్సిన రోజులివి. మనమేంటన్నా ఎవడితోనో మాట పడేది, ఎవడికి వాడే గొప్ప. ఎన్ని కోట్లున్నా తినేది అన్నమే కాని బంగారం కాదుగా. ఎవడికి తలవంచాల్సిన పని లేదు, ఎవడి దగ్గర తగ్గాల్సిన పని అసలే లేదు.
జీవితంలో సుఖంగా ఉండాలంటే మూడు మాటలు గుర్తుపెట్టుకోండి. ఇదివరకు చెప్పాలా, ఇప్పుడు చెబుతున్నా, రాసి పెట్టుకుని చేయండి. మీకు దుఃఖం వస్తే నాది పూచి, కానీ ఖచ్చితంగా చేయాలి. ఒకటి, ఎప్పటి పనులు అప్పుడే చెయ్యాలి. రెండు, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి. మూడు, ఎక్కడ విషయం అక్కడే వదిలేయాలి.
గాయం చేసిన శత్రువునైనా నమ్మొచ్చు, కాని పక్కనే ఉంటూ నటించే వాళ్లను అస్సలు నమ్మకూడదు. అవసరం ఉన్నప్పుడు అలా ఉంటారు, అవసరం తీరాక ఇలా ఉంటారు. మనుషులు మారరు, వాళ్ళ అవసరాలు మారుతుంటాయి అంతే. నిన్ను వద్దనుకుని వెళ్లిన వాళ్ళు ఏదో ఒకరోజు నిన్ను చూసి బాధపడేలా బ్రతకడమే నీ అసలైన గెలుపు. ప్రతిదానికి నువ్వే సమాధానం చెప్పనక్కర్లేదు. కొన్నింటిని కాలానికి వదిలేయి. అది చెప్పే సమాధానం చాలా గట్టిగా ఉంటుంది.
నాకు ఎవరు ఏమిస్తారో తిరిగి వారికి అదే ఇవ్వడం నాకు అలవాటు. అది ప్రేమైనా, గౌరవమైనా, ఈగో అయినా, పంతమైనా, విలువైనా, నమ్మకద్రోహమైనా ఏదైనా వడ్డీతో సహా ఇచ్చేస్తాను.
నాతో ఎలా ఉంటారో నేను అలానే ఉంటాను. ఒకరి కోసం నేను తగ్గను, నాలానే నేనుంటాను.
ఆకాశం నీ హద్దురా, అవకాశం వదలద్దురా. నేల విడిచి సాములెన్నో చెయ్యరా, మబ్బుల్లో బరువంతా నీదిరా. నిలబడి తాగే నీళ్లు చేదురా, పరిగెత్తైన పాలు తాగరా. మనసు మైదానము లాంటిదిరా, నిరాశల ఇసుక చల్లితే ఎడారవుతుందిరా. చిరు ఆశల చినుకు కురిస్తే గెలుపు గులాబీ వికసిస్తుందిరా. బ్రతుకంటే బస్తీమే సవాలురా, ఈ ప్రపంచమే మాయా బజారురా. గురి చూసి కొట్టాలిరా, వల వేసి పట్టాలిరా, సుడిలోకి దూకాలిరా. ఎత్తుకు ఎదగాలంటే ఒడ్డుకు చేరాలంటే తడాక మజాక చూపాలిరా.
నాకు నేను మాటిచ్చుకుంటున్నా, నా జీవితంలో నేను కన్నా ఒకే ఒక కల కోసం ప్రయత్నించే సమయంలో ఏ కష్టం వచ్చినా, ఏ ఓటమి ఎదురైనా, ఎవరి సపోర్టు ఉన్నా లేకపోయినా, నేను అలసిపోయినా విసిగిపోయినా, ఆఖరికి చావే ఎదురైనా, నాకు నేను మాటిస్తున్నా, నేను ఖచ్చితంగా గెలిచి చూపిస్తాను.
కొంతమంది మనం ఏడుస్తుంటే లోపల చాలా ఆనందపడతారు తెలుసా? అందుకే ఒక వ్యక్తి ఏమన్నాడంటే, don't tell people your problems. మనుషులకి మీ సమస్యలు చెప్పొద్దు. ఎందుకంటే 80% of them will be happy that you have problems. 80% మంది మీకు సమస్యలు ఉన్నాయని సంతోషపడతారు. ఇంకొక 10% మంది they don't even care అంట. ఉంటే ఉండని, లేకపోతే ఏంటి, నాకేంటి సంబంధం అని ఒక 10% మంది అసలు లెక్క కూడా చేయరంట. నీ గురించి జెన్యూన్ గా ఆలోచించి నీ బాధను వారి బాధగా తీసుకొని నీ యొక్క పరిస్థితిని వారి పరిస్థితిగా అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మేబీ ఒక 1% 2% ఉంటారేమో. అట్లాంటి జెన్యూన్ పీపుల్ మీకు దొరికితే మీ సమస్యలు చెప్పుకోండి, కానీ కనపడిన వాళ్ళందరికీ మీ సమస్యలు చెప్పుకోవద్దు. ఎందుకంటే అలాంటి వాళ్ళకి చెప్పుకోవడం వలన మీకు కలిగే లాభము ప్రయోజనం ఏమీ ఉండదు.
అందరూ కలలు కంటారు, కానీ స్టార్ట్ చేయటంలో భయం, రేపు చేద్దాంలే అని అనుకుంటాం. ఆ రేపెప్పటికీ రాదు. ఒక రోజు మాత్రం నేను ఆ రోజే స్టార్ట్ చేసుంటే బాగుండేది అనే ఫీలింగ్ వస్తుంది. అప్పటికి టైం మిస్ అయిపోతుంది. అందుకే ఇప్పుడే చెప్తున్నా, ఈ రోజే స్టార్ట్ చేయి. చిన్న స్టెప్ అయినా పర్లేదు, కానీ ఆగిపోవద్దు.
ప్రేమ చాలా జ్ఞాపకాలను వెదజల్లుకుంటూ మన మనసులపై స్వారీ చేస్తుంటుంది. ఒక్కసారి ఆ స్వారీ మొదలైతే గెలుపు ఓటములు పక్కన పెడితే ఖచ్చితంగా ఓ తీయని బాధ మాత్రం మన గుండె గోడలకి అంటుకుంటుంది. అది మనం చివరికి కాలిపోయే వరకు మనల్ని వదిలిపోదు. ఎందుకో మరి అంత కఠినంగా మారుతుంది ఆ ప్రేమ. ముందులా మురిపెం ఉండదు, లాలించదు. కేవలం బాధించడమే చివరి అంకం అనేలా మన మనసుని పట్టి లాగేస్తుంది. ఎంతగా ప్రేమిస్తే ఏం లాభం?
చివరి మజిలీ మాత్రం ఓ ఎడతెగని వేదనే కదా ప్రతి కథలో.
కాలం మనకు ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది, కానీ కష్టాలు మాత్రం మన చుట్టూ ఉన్న మనుషుల నిజస్వరూపాల్ని బయటపెడతాయి. నీ గురించి తప్పుగా మాట్లాడే వాళ్ళని పట్టించుకోకు, ఎందుకంటే వాళ్ళకి నీ గురించి మాట్లాడటం తప్ప వేరే పని లేదు. వెనుక మాట్లాడే వాళ్ల గురించి అస్సలు ఆలోచించకు, ఎందుకంటే వాళ్ళు ఎప్పటికీ నీ వెనుకే ఉంటారు. నమ్మకం ఎప్పుడూ నీ మీద నీకుండాలి, పక్కనోడి మీద కాదు. అందరూ తలరాతని నమ్ముతారు, కానీ నేను నా చేతలను నమ్ముతాను.
మోసేవాడికే తెలుస్తుంది తన బ్రతుకు బరువెంతో, ఏడ్చేవాడికే తెలుస్తుంది తనలోని బాధలోతెంతో, పడేవాడికే తెలుస్తుంది మాట విలువెంతో, దాచిన వాడికే తెలుస్తుంది అవమానం చేసిన గాయం ఎంతో, బిగబట్టిన దుఃఖం ఎంతో, భరించేవాడికే తెలుస్తుంది తీర్చుకుని తిరిగి ఇవ్వాల్సిందెంతో, లెక్క తేల్చాల్సిందెంతో, ఎంతో ఎంతెంతో.
నీకు మంచి రోజులొస్తాయి, బాధపడకు. కోయిల కూడా ఓపిక పట్టే వసంతకాలంలో కూస్తుంది. నీ సమయం వచ్చినప్పుడు అందరూ నిన్నే చూస్తారు. పక్షికి అవకాశం ఇచ్చిన ఆ దేవుడు నీకు అవకాశం ఇవ్వడా?
కొంతమంది మనతోటే ఉంటారు, మన పక్కనే ఉంటారు. చూడడానికి వీళ్ళు ఎంత మంచి అన్నట్టు కనిపిస్తారు, కానీ ఎవరి మనసులో ఏముందో తెలియదు. మన పక్కనే ఉండి మనం చచ్చిపోయేదాకా కోలుకోలేని దెబ్బతీస్తారు. పాయిజన్ బాటిల్ కూడా సున్ని కలర్ఫుల్ గానే ఉంటది. మంచిగా ఉన్నంత మాత్రాన, మంచిగా మాట్లాడినంత మాత్రాన మనుషులు మంచోళ్ళు అయిపోరు.
కూడా నేను ఒకటే మాట చెప్తాను, యుద్ధం చేయడానికి మీ దగ్గర ఆయుధాలు లేనప్పుడు ఆయుధాలను సమకూర్చుకో. సమకూర్చుకునే టైంలో కూడా నువ్వు యుద్ధం చేస్తానంటే నీకన్నా ఫూల్ ఎవరు ఉండరు. యుద్ధం చేయాలంటే ఆయుధాలు కావాలి. అప్పుడు నీకు కావాల్సిన అతిపెద్ద ఆయుధం మౌనం, Patience. Wait, your time will come, then show. ఎందుకు ఇదంతా అని చెప్తాను ఎవరికైనా. అది సందర్భం అంతేనండి. నేను చెప్తున్నాను.
నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చాలని లేదు. 10 మంది మెచ్చుకునే నిన్ను మరో 10 మంది తిట్టుకోవచ్చు. ఎందుకంటే నీ వ్యక్తిత్వం నీది, ఎదుటివారి ఆలోచన నీది కాదు. అందుకే ఎప్పుడూ ఒకరి మెప్పు కోసమో గొప్ప కోసమో కాదు, నీ కోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో జీవించు.
ప్రయత్నం చేయడం మానేసినప్పుడే ఓడిపోయేది. ఎప్పుడు కూడా జీవితంలో ఓడిపోయే ఛాన్సే లేదు. మీ అంతట మీరు ఇంక నేను నా వల్ల కాదు అని మానేస్తేనే ఓటమి. జీవితంలో ఇంకే పని చేస్తున్నా కూడా జస్ట్ గివ్ అప్.
కల్మషం లేకుండా బ్రతకడానికి ఇది మన తాతల నాటి యుగం కాదు తంబి. నకిలీ నా కొడుకులు తిరుగుతున్న కలియుగం.
ఎదుటి వారి యాక్షన్ను బట్టి మన రియాక్షన్ ఉండాలి. లేకపోతే బ్రతకడం చాలా కష్టం.
నీతి నిజాయితీతో బతికే బ్రతుకులో రాజసం ఉంటుంది. ఎందుకంటే ఎవరికీ వంగి వంగి దండాలు పెట్టాల్సిన అవసరం ఉండదు. ముఖ్యంగా ఎవరికీ భజన చేయాల్సిన అవసరం ఉండదు. అదొక రాజసం అంతే. అలా బ్రతకాలి అంటే చాలా దమ్ము ధైర్యం ఉండాలి, గుర్తుంచుకో.
విమర్శించేవారికి వీధి కుక్కలకు భయపడితే విజయం కాదు కదా, కనీసం వీధి గుమ్మం కూడా దాటలేవు. సాధ్యం కాదు అనుకుంటే ఏ పనీ చేతకాదు. ప్రయత్నించి చూడు, గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. నీ జీవితం ఒక్కరోజులో మారిపోదు, కాని నువ్వు తీసుకునే ఒక్క నిర్ణయం నీ భవిష్యత్తునే మార్చగలదు. నిన్నటి ఓటమి నీ బలహీనత కాదు, ఈరోజు నువ్వు చేసే ప్రయత్నమే రేపటి విజయానికి పునాది.
పట్టుదలుంటే జీవితాన్ని మనకి నచ్చినట్టుగా తీర్చిదిద్దుకోవచ్చు. పోరాట పటిమ ఉంటే ఎంతటి కష్టాన్నైనా ఇట్టే దాటేయచ్చు. అవగాహన ఉంటే ఎలాంటి పరిస్థితులైనా సులభంగా అర్థం చేసుకోవచ్చు. గెలవాలనే సంకల్పం ఉంటే ఎలాంటి ఆటనైనా గెలిచి చూపించవచ్చు.
జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే అందర్నీ సంతోషపెట్టే ప్రయత్నం చేయకు. నీ ప్రయాణం నిన్ను అర్థం చేసుకునే వాళ్లతోనే సాగాలి. నిన్ను గౌరవించే వాళ్ళకి గౌరవం ఇవ్వు. నిన్ను పట్టించుకోని వాళ్లను నిశ్శబ్దంగా వదిలేయి. అదే నిజమైన మనశ్శాంతి, అదే నిజమైన విజయం.